క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఆధ్యాత్మికమైన విషయాలు అనేకములు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ దినం కొరకైన ఒక చిన్న వాక్య భాగాన్ని మీకు తెలియచేయాలని నేను ఆశిస్తూ ఉన్నాను. తమ్ములైన్లో చూసుంటారు, ద్రాక్ష చెట్టు గురించి అని మీకు అర్థమైంది. bible గ్రంథంలో చాలా చెట్లు ఉన్నాయి, చాలా వృక్షాలు ఉన్నాయి, చాలా కొండలు ఉన్నాయి, చాలా లోయలు ఉన్నాయి, చాలా ప్రాంతాలు ఉన్నాయి. ప్రతి దానికి ఒక విశేషత ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు రాయించినటువంటి ప్రతి దానికి చాలా విలువ ఉంది. ప్రతి స్థలానికి విలువ ఉంది, ప్రతి పనికి విలువ ఉంది, ప్రతి వృక్షానికి విలువ ఉంది. ఏవేవి ఖ్యాతిగల్లావో, ఏవి రమ్యమైనవో, ఏవి సత్యమైనవో మనం గుర్తెరగడానికి సత్యము అసత్యము రెండు మన ఎదుట ఉంచబడి ఉన్నాయి. మనం పరీక్షిస్తే సత్యమేదో అసత్యమేదో గుర్తెరిగితే సత్యాన్ని మనం వెంబడిస్తాం, అసత్యాన్ని విడిచిపెడతాం. అందుకే రెండు పరిశుద్ధాత్మ దేవుడు రాసిపెట్టాడు. చాలామంది వినడానికి వింటారు కానీ గ్రహించుకోవడం చాలా తక్కువ. గ్రహింపు అనేది చాలా తక్కువ. విన్నప్పుడు చాలా బాగుంటుంది, విన్నప్పుడు చాలా సంతోషిస్తారు కూడా. కానీ గ్రహింపులోకి వచ్చేసరికి వారు గ్రహించుకోకపోవడం మూలాన దేవుని యొక్క వాక్యంలో నిలబడలేకపోతున్నారు. కాబట్టి ప్రతి విషయాన్ని గ్రహిస్తే సత్యాన్ని తెలుసుకోగలుగుతాం, చాలా విషయాలు నేర్చుకోగలుగుతాం. ఇది కొరకని వాక్య భాగంలో చాలా విశేషమైన సంగతులు మనం నేర్చుకోబోతా ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్న నాకు, వింటున్న మీకు చక్కటి జ్ఞానాన్ని ఇచ్చి అర్థం చేసుకోవడానికి తన శక్తిని అనుగ్రహించి మనలను నడిపించునుగాక. ఈ దినం కొరకైన వాక్య భాగంలో ప్రాముఖ్యమైన వాక్య భాగాన్ని మీకు తెలియజేస్తాను. కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయం ఎనిమిదో వచనంతో నా వాక్య భాగాన్ని ప్రారంభిస్తాను. ముగింపు యోహాను సువార్త పదిహేనో అధ్యాయంతో ముగించబడుతుంది. ఈ మధ్యలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా వీక్షించి జ్ఞాపకానికి తెచ్చుకొని హృదయంలో భద్రం చేసుకొని ఆధ్యాత్మిక వరదిల్తారని కోరుకుంటూ ఉన్నాను. మొట్టమొదటిగా కీర్తన గ్రంథం ఎనభై అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి కొన్ని వాక్య భాగాలు చదివిన తర్వాత నేను వివరించడం ప్రారంభిస్తాను. జాగ్రత్తగా చదువుతున్నప్పుడు గమనించండి, ఆలోచించండి, పరీక్షించండి, పరిశోధించండి. నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లి తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి, దానికి తగిన స్థలము సిద్ధపరిచితివి. దాని వేరు లోతుగా పారి అది దేశమందంతటా వ్యాపించెను. దాని నీడ కొండలను కప్పెను, దాని తీగలు దేవదారు వృక్షములను ఆవరించెను, దాని తీగలు సముద్రం వరకు వ్యాపించెను, యూఫ్రటీస్ నది వరకు దాని రెమ్మలు వ్యాపించెను.
త్రోవను నడుచు వారందరూ దాన్ని తెంచివేయనట్లు దాని చుట్టూనున్న కంచెలను నీవేల పాడు చేసితివి. అడవి పంది దాన్ని పెకిలించుచున్నది, పొలములోని పశువులు దాన్ని తినివేయుచున్నవి. సైన్యములకు అధిపతియగు దేవా, ఆకాశంలో నుండి మరలా చూడుము, ఈ ద్రాక్షావల్లిని దృష్టించుము. నీ కుడిచేయి నాటిన మొక్కను కాయుము, నీ కొరకు నీవు ఏర్పరచుకున్న కొమ్మను కాయుము. అది అగ్నిచేత కాల్చబడి ఉన్నది, నరకబడి ఉన్నది. నీ కోపదృష్టి వలన జనులు నశించుచున్నారు. నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకై నీవు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహుబలముండునుగాక. అప్పుడు మేము నీ యొద్ద నుండి తొలగిపోము, నీవు మమ్మను బ్రతికింపుము. అప్పుడు నీ నామమును బట్టి మేము మొరపెట్టుదుము. ఈ కీర్తనాకారుడు ఆసాపు రాసింది, కానీ చాలా విలువైనటువంటి విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. దైవ గ్రంథంలో రకరకాలైన చెట్లు ఉన్నాయి, సువాసనిచ్చే చెట్లు ఉన్నాయి, ఫలాలు ఇచ్చే చెట్లు ఉన్నాయి, తరువాత పనికిరాని చెట్లు ఉన్నాయి, విలువైన చెట్లు ఉన్నాయి, వెలగలిగిన చెట్లు ఉన్నాయి. ద్రాక్ష చెట్టు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి చెట్టు. దేవుని యొక్క మనసులో ఉన్నది ద్రాక్ష చెట్టు. దేవుడు తన పిల్లలను ఒక ద్రాక్ష చెట్టు వల్లే చూస్తున్నాడు. తన పిల్లలను ఒక ద్రాక్ష తోటలాగా చూస్తున్నాడు. దేవుడు ఏది ఆలోచించినా దానిలో గొప్ప విశేషత ఉంది. ద్రాక్ష చెట్టులో నుండి మనమేం నేర్చుకుంటాం? మనకు తెలుసు, ద్రాక్ష చెట్టు అంటే ఇళ్ళ దగ్గర పాకుతూ ఉంటుంది, కొందరు ఇళ్ళ దగ్గర పెడతారు. ఇక ద్రాక్షకాయలు అంటారు, ఇష్టపడిన వాళ్ళు ఉండరు. చాలామంది చాలా రకాలుగా బాగా ఇష్టపడతారు ద్రాక్ష జ్యూస్ అంటే. డాక్టర్లు కూడా చెప్తారు, రక్తం లేనప్పుడు చెప్తారు కదా, ద్రాక్ష జ్యూస్ తీసుకోండి అని చెప్తారు. ద్రాక్ష జ్యూస్ కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ ఆధ్యాత్మిక కోణంలో ద్రాక్ష చెట్టు మనకు నేర్పేటువంటి విషయాలు చాలా విశేషమైనవి. పాత నిబంధన గ్రంథములో దేవుడు ఏర్పరచుకున్న ద్రాక్షవల్లి ఇశ్రాయేలు జనాంగం. క్రొత్త నిబంధనలో మనమే అయి ఉన్నాం. ఈ సత్యాలు మనం తెలుసుకోబోతున్నాం. దేవుడంట శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటాడంట. ఎక్కడి నుండి తీసుకొచ్చి నాటాడో ఈ ఆసాపు గారు చెప్తున్నాడు, ఐగుప్తులో నుండి నువ్వు ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి. ఐగుప్తు అనగా లోకము. లోకములో నుండి ఇశ్రాయేలీల ప్రజలను దేవుడు ప్రత్యేకపరిచాడు. ఈ ద్రాక్షవల్లి గురించి మీకు అర్థం కావడానికి యెషయా గ్రంథంలో ఒక రిఫరెన్స్ ఉంది, అలాగే యిర్మీయా గ్రంథంలో ఒక రిఫరెన్స్ ఉంది, తదుపరి హోషేయ గ్రంథంలో కూడా ఒక రిఫరెన్స్ ఉంది. ఈ మూడు రిఫరెన్సులు మీకు చదివి వినిపిస్తాను. అది మీరు విన్నారనుకోండి, మీకు నేను చెప్పేటువంటి విషయాలు క్లుప్తంగా అర్థమవుతాయి. మీరు అనుకుంటారు ఏంటో ఎక్కువ చెప్తున్నారు పాస్టర్ గారు అని అనుకోకుండా, యెషయా గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలో, హోషేయ గ్రంథంలో చదవబడినటువంటి విషయాలు మీరు చదువుతూ ఉన్నప్పుడే మీకు అర్థమవుతుంది. కాబట్టి నేను చదివి వినిపిస్తాను, మీరు శ్రద్ధగా ఆలకించండి. యెషయా గ్రంథం మొట్టమొదటిగా యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఒకటి నుండి చదువుతున్నాను. అంటే దాదాపుగా ఒకటి నుండి ఎనిమిది వచనాల వరకు చదవచ్చు. నేను కొద్దిగా చదివి మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఐదవ అధ్యాయం మొదటి వచనం, నా ప్రియుని గురించి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గురించి పాడెదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికొక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దాన్ని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురుచూచుండెను, గాని అది కారు ద్రాక్షాలు కాచెను. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయమై నాకు న్యాయము తీర్చవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమి దానికి చేయగలను? అది ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షాలు కాయుటకు కారణమేమి? ఆలోచించుడి. నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యమును గూర్చి మీకు తెలియచెప్పెదను. ఇంకా వాక్య భాగాలు ఉన్నాయి, మరొక రెఫరెన్స్ మీకు చదివి వినిపిస్తాను. యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో కూడా ఈ ద్రాక్ష తోట గురించి ఓ చక్కటి మాట పరిశుద్ధాత్మ దేవుడు రాసిపెట్టాడు. ఇరవై ఒకటో వచనం, శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటితిని, కేవలము నిక్కమైన విత్తనముల వలె చెట్టు వంటి దానిగా నేను నాటితిని. నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. ఈ భాగంలో చాలా దేవుడు బా బాధపడుతూ మాట్లాడుతున్నాడు, గమనించారా? అలాగే హోషేయ గ్రంథం పదో అధ్యాయం ఒకటో వచనంలో కూడా ఓ చక్కటి మాట రాయబడి ఉంటుంది, చదువుతున్నాను. ఇశ్రాయేలు విస్తారముగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానము, వారు ఫలము ఫలించిరి, ఫలము ఫలించిన కొలది వారి బలిపీఠములను మరి విశేషముగా చేయుచు వచ్చిరి. తమ భూమి ఫలవంతమైన కొలది వారు తమ దేవతా స్తంభములను మరి విశేషముగా చేసిరి. మనం ఇప్పటి వరకు వరుసగా నాలుగు వాక్య భాగాలు చదివాం. కీర్తన గ్రంథంలో చదివాం, యెషయా గ్రంథంలో చదివాం, యిర్మీయా గ్రంథంలో చదివాం, తర్వాత హోషేయ గ్రంథంలో చదివాం. ఈ నాలుగు వాక్య భాగాల్లో మనం చదివిన విషయం ఏంటంటే, నేను శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నా ప్రజలు చూశాను.
ఐగుప్తులో నుండి వారిని తీసుకొని వచ్చి వారిని నేను నాటాను. ఎలా నాటాడంట? సారవంతమైన భూమిలో, సారవంతమైన నేలలో రాళ్లను తీసివేసి శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటాడంట. వారు బహుగా ఫలించారంట. కొండలను కప్పింది. యూదయ మొదలుకొని యూఫ్రటీసు నది వరకు ఆ తీగలు వెళ్ళినాయి అని వాక్యంలో మనం చదివాం. ఇంత శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా, మంచి ద్రాక్షవల్లిగా దేవుడు నాటితే ఆ ద్రాక్ష తోట పాడైపోయింది. ద్రాక్ష తోట పాడైపోవడానికి గల కారణం ఏంటి? అడవి పందులు వచ్చి ఆ ద్రాక్ష తోటలో నివాసం చేస్తున్నాయి, ఆ ద్రాక్ష చెట్లను పాడు చేస్తున్నాయి. ఇది ఒక సందర్భం కీర్తన గ్రంథంలో మనం చదువుతున్నాం. యెషయా గ్రంథంలో ద్రాక్ష తోట గురించి చెప్పంటాడు, ద్రాక్ష ఫలాలు నేను చూడాలనుకుంటున్నాను, మంచి ద్రాక్షలు కాస్తుందేమో అని నేను చూస్తా ఉన్నాను, కానీ కాపు కాలం వచ్చినప్పుడు అది కారు ద్రాక్షలు కాసింది. అలా కాయడానికి కారణం ఏంటి? నేను మంచిగానే నాటాను కదా, కారణం ఏంటి అని దేవుడే ఆ ద్రాక్ష తోట విషయమై ఆలోచిస్తున్న సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. యిర్మీయా గ్రంథంలో మనం చదివితే, నిన్ను శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నాటాను, చాలా విలువగా నాటాను, మంచి విత్తనం వల్లే నాటాను, కానీ నీవు చెడిపోయావు, భ్రష్ట సంతానమైపోయావు అని చెప్పి బాధపడుతున్నాడు. ఇక హోషేయ గ్రంథంలో, నీవు శ్రేష్టమైన ద్రాక్షవల్లి, ఇశ్రాయేలు నాకు ఇష్టమైన ద్రాక్షవనం, కానీ ఆ ద్రాక్షవనం చెడిపోయింది. వారు విస్తరించిన కొలది బలిపీఠాలు కట్టి నాకెంతగానో ఉపయోగపడ్డారు. అలాగే వారు బయలుదేవత బలిపీఠాలు కట్టి నన్ను దుఃఖపరిచారు. అందుకే ఆ ద్రాక్ష తోట పాడైపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని పిల్లలం, మనం ఆయనకు ద్రాక్షవనమై ఉన్నాం, మనం ఆయనకి ద్రాక్ష తోట అయి ఉన్నాం. అయితే మన పరిస్థితులు ఎలాగున్నాయి? యజమానుడు కోరుకున్నట్టుగా శ్రేష్టమైన ఫలాలు ఫలించే ద్రాక్ష వల్లె వలె ఉన్నారా? లేకపోతే కాపు కాలానికి వచ్చేసరికి కారు ద్రాక్షాలుగా మారిపోతున్నారా? దైవ గ్రంథంలో మనం చదివితే, మీకు చేసినట్టుగా ఏ జనమునకు నేను ఇలాగూ చేయలేదన్నాడు. నిజమే, ఆ రోజుల్లో ఇశ్రాయేలుకు దేవుడు చేసిన సహాయం, ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆ కార్యములన్నీ మనం గమనిస్తే ఎంతో విశేషమైన కార్యాలు. ఎన్ని కార్యాలు దేవుడు చేశాడండి. ఒక కార్యమా? వారి కొరకు ఫరో హృదయాన్ని కఠినపరిచి వారు బయటికి రావడానికి ఫరోనే వెళ్ళమని చెప్పే రీతిగా చేశాడు. మోషేను సిద్ధపరిచాడు, అద్భుతాలు చేయించాడు, ప్రజల్లో విశ్వాసాన్ని పుట్టించాడు. వారి కొరకు ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, మారాను మధురముగా మార్చాడు. ఆకలి అవుతుంది అంటే పరలోకములో దేవదూతలు తినేటువంటి మన్నాని కురిపించాడు. మాకు మాంసం కావాలి అంటే గాలిని రప్పించి ఒకవేళ వారికి గనక కొవ్వు పట్టేటువంటి వాటిని ఇస్తే తిని బలిసి మదించి దేవుణ్ణి మర్చిపోతారేమని గమనించి పూరేళ్లనిచ్చాడు. ఎందుకంటే పూరేళ్ల మాంసం ఎంత తిన్నా కానీ కొవ్వు పట్టదంట. వాళ్ళకి శ్రేష్టమైన పూరేళ్ళనిచ్చాడు. అంత మాత్రమే కాదు, వారి ముందున్న శత్రువులందరిపై విజయం ఇచ్చాడు. బలమైన యెరికో గోడలు వాళ్ళ కళ్ళెదుట కూలిపోవడాన్ని ఆయన చూపించాడు. ఎన్నో గొప్ప కార్యాలు వారి మార్గ ప్రయాణంలో ప్రభు చూపిస్తా వస్తే వారు ఆయనకి ఇష్టంగా లేకపోయారు. ఇదిగో యూదా నాకు ఇష్టమైన ద్రాక్షవనం అంటున్నాడు. ఈ ప్రజలు ఇజ్రాయేలు నాకు ఇష్టమైన వనం, ద్రాక్ష చెట్టు. ద్రాక్ష చెట్టు యొక్క గుణాన్ని, ద్రాక్ష చెట్టు యొక్క పరిస్థితిని మనం పరిశీలన చేస్తే ద్రాక్ష చెట్టు ఎలాగుంటుందంటే ఒక పెద్ద మహావృక్షంలాగా ఎదగదు. ఓ తాటి చెట్టులాగా, ఓ దేవదారు చెట్టులాగా, లేకపోతే ఒక కొబ్బరి చెట్టులాగా, లేకపోతే ఒక మర్రి చెట్టులాగా పెద్ద వృక్షంగా, పెద్ద మోడులాగా మనకు కనబడదు. అది ఎలాగ వ్యాప్తి చెందుద్దంటే అది సన్నటి కాండంగా వస్తుంది, కానీ దాని తీగలు ఏమవుతాయి అంటే వెళ్ళిపోతూ ఉంటాయి, విస్తరిస్తూ ఉంటాయి. దాని తీగలు పెరుగుతూ ఉంటాయి. అంటే ఒక ఒక చెట్టును మనం నాటితే అది శాఖోపశాఖలుగా మారుతుంది, శాఖోపశాఖలుగా వెళ్తుంది. ఇజ్రాయెల్ జనాంగాన్ని దేవుడు అంతగా ఆశీర్వదించాడు, అంతగా హెచ్చించాడు. అయితే ఆ వాళ్ళని హెచ్చించిన ప్రభువుని వాళ్ళు మర్చిపోయారు. ఆయన ప్రత్యక్షతను వాళ్ళు కనుగొనలేకపోయారు. యెరూషలేం పట్టణం వైపు చూసి యేసే ఏడుస్తూ ఇలాగంటాడు, అయ్యో యెరూషలేమా, ప్రవక్తలను చంపుచున్నదానా, ఈ నీ దినముందైన్ను ఈ సమాధానమైన సంగతులను తెలుసుకుంటే నీకెంతో మేలు. నీ ఎదుట నిలిచి ఉన్న వాళ్ళు ఎవరో మీరు తెలుసుకుంటే ఎంతో మేలని యేసే దుఃఖిస్తాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఎందుకు ఈ ద్రాక్ష తోట పాడైపోయింది? ఎందుకు దేవుడే కంచి తీసివేసి ఇజ్రాయేలుల్ని అప్పగించాడు? వారు చేసిన ద్రోహం ఏంటి? వారు చేసిన పనులేంటి? ఎందుకు కారు ద్రాక్షాలుగా జీవితం మారిపోయింది? ఈ విషయాలు ఎప్పుడైనా ఆలోచించారా? మనము రక్షించబడిన మొదటి అనుభవం శ్రేష్టమైనటువంటి అనుభవం. రక్షించబడినటువంటి మొదటి అనుభవంలో ఆధ్యాత్మిక జీవితం ఎలా కనపడుతుందంటే వందకు వంద శాతం నేను దేవునిలో ఉన్నాను అని హృదయంలో నిశ్చయత, మనసులో సంతోషం, ఆత్మలో ఆనందం. కానీ ఆ రక్షణను కొనసాగిస్తూ ఉండగా సంవత్సరాలు జరుగుతూ ఉంటే జరుగుతున్న కార్యం ఏంటి అంటే కారు ద్రాక్షాలు కనబడుతున్నాయి, మంచి ఫలాలు కనబడట్లేదు. యజమానుడు చూసి బాధపడుతున్నాడు, అయ్యో నేను శ్రేష్టమైన వాటిగా నేను నాటేనే, శ్రేష్టమైన వాటిగా నాటేనే.
ఎందుకు ఇవి కారు ద్రాక్షాలు కాసినాయి అని అంటే, కారు ద్రాక్షాలు కాయడానికి కారణం అన్యజనులతో సహవాసం, అబద్ధ బోధల తట్టు తిరగడం, అన్యజనుల యొక్క పద్ధతులను పాటించడం, దేవుని బలిపీఠాలతో సమానంగా దేవతా అర్పితములు చేయడం, దేవునికి విరోధమైన కార్యాలు చేయడం, చెత్త చెదారాన్ని మనసులోకి తెచ్చుకొని దేవుని మాటను విసర్జించి దేవుని యొక్క హృదయాన్ని గురితెరగకుండా మనసు మదించిన వాళ్ళై, క్రొవ్వుతో నిండుకున్న వాళ్ళై దేవుని మార్గాన్ని వాళ్ళు చెరిపివేసుకున్నారు. నిద్రమత్తు గల మనసు వారికి ఏర్పడింది. చూడలేని కనులు, వినలేని చెవులు కలిగి ఉన్నారు. దానికి కారణం దేవుడే వారిని అలాగు చేశాడు. ఎందుకు? వారి కొరకు ఎన్నో కార్యాలు చేస్తే వారి ఫలింపు కారు ద్రాక్షాలు. చాలాసార్లు చాలామంది కాపర్లు ఈ రీతిగానే బాధపడుతూ ఉంటారు. చాలా సంఘాల్లో వాళ్ళు చాలా బలమైన వాక్యంతో వారిని పెంచుతారు. ఆధ్యాత్మికంగా వారి కొరకు చాలా ప్రయాసపడి పరలోక ప్రకటనలు తీసుకొని వచ్చి వారికి బోధిస్తారు. వారి కొరకు తమ కుటుంబాలను పక్కన పెట్టి సేవకులు ఎంతగానో వారి కొరకు ప్రయాసపడి వారిని క్రీస్తు ప్రభువారి ఎదుట నిలబెట్టాలని, వారిని క్రీస్తు ప్రభువారి ఎదుట పవిత్రురాలైన కన్యకగా ఉంచాలని వారి కొరకు ప్రార్థిస్తూ, వారి అవసరతలను బట్టి ప్రార్థిస్తూ, వారి కుటుంబాల కొరకు ఉపవసిస్తూ ప్రార్థిస్తూ వారికి శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని బోధిస్తే ఈరోజు చాలా చోట్ల జరుగుతున్న ఫలితం ఏంటో తెలుసా? కారు ద్రాక్షాలు కాస్తా ఉన్నాయి. ఏ యజమానుడైతే నీళ్లు పోసి ఎరువు వేసి పెంచాడో ఆ యజమానుడి మీదే తిరుగుబాటు చేస్తున్నటువంటి స్వభావం, ఆ యజమానుడి మీదే నిందలు మోపేటువంటి ఘటనలు, ఆ యజమానునే తృణీకరించేటువంటి సందర్భాలు, ఆ యజమానుని విడిచి వేరొక త్రోవకు వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు, ఇలాంటి పరిస్థితులే కనపడుతున్నాయా నేటి కాలంలో? అవును అని చెప్పాలి. ఆనాడు శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా ఇశ్రాయేలు జనాంగం ఉంటే వారు ఆయనను విడిచిపెట్టేశారు. అయితే క్రొత్త నిబంధనలో యేసయ్య మరలా తిరిగి పునరుద్ధరించాడు. ఆయన అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని. ఆ మాటలు చదువుతాను, ఒకసారి గమనించండి. ఇశ్రాయేలు పోగొట్టుకున్నటువంటి ఆ భాగ్యం దేవుని బిడ్డలమైన మనకు దొరికింది. అయితే మనలో ఆ శ్రేష్టత ఉందా? మనలో ఆ ఫలింపు ఉందా? లేదా ఇశ్రాయేలు జనాంగం వలె మనం కారు ద్రాక్షాలు ఫలించేటువంటి ఫలాలు కలిగిన వాళ్ళంగా ఉన్నామా? ఒకసారి పరీక్షించుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ఉన్న వాక్యాన్ని చదువుతున్నాను, గమనించండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలో పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును.
తీగె ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే కాని తనంతట తాను ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయు చేయలేరు. ఎవడైనా నా యందు నిలిచి ఉండని యెడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అది కాలిపోవును. ఈ చదవబడినటువంటి వాక్య భాగాన్ని గమనించినప్పుడు మరలా యేసుక్రీస్తు ప్రభువారు తన బిడ్డలను ద్రాక్షావల్లిగా స్వీకరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ ద్రాక్షావల్లి ఎవరు? పాత నిబంధన గ్రంథములో మనం చదివిన ద్రాక్షావల్లి ఇజ్రాయేల్ జనాంగం. మరి ఈ ద్రాక్షావల్లి ఎవళ్ళు అంటున్నాడు? నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఉండేటువంటి ప్రతి తీగ ఫలిస్తుంది. ఎలా ఫలిస్తుందంట? బహుగా ఫలిస్తుంది. నాలో ఉండి ఫలిస్తే మీరు బహుగా ఫలిస్తారు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. దేవుని యొక్క ఉద్దేశాన్ని మనము పరీక్షిస్తే చాలా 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 విలువైనదిగా మనకు కనబడుతుంది. దేవుని యొక్క ఉద్దేశం ఎప్పుడైనా మనం గమనించామా? ఆయన నిజమైన ద్రాక్షవల్లంట, మీరు తీగలు అంటున్నాడు. ఈ తీగలు ఎవళ్ళు అంటే రక్షింపబడిన దేవుని యొక్క పిల్లలు. దేవుని యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది బాప్తిసాన్ని పొందినటువంటి వారే ఈ తీగలై ఉన్నారు. అయితే రక్షించబడ్డారు, మారు మనసు పొందారు, బాప్తిసం పొందారు, బాగుంది. కానీ ఈరోజు అభివృద్ధి చూస్తే ఎలాగుంది? ఫలిస్తున్నావా? ఆయన అంటున్నాడు, నాలో ఉండి కూడా మీరు ఫలించకపోతే మీరు తీగ కట్ చేయబడుతుంది. ఎప్పుడైతే మీరు కట్ చేయబడతారో ఎండిపోతారు. వెండిపోతే ఏం జరుగుతుంది? ఎండిపోతే అగ్నిలో పడ మనుషులు వచ్చి దాన్ని ఏరి అగ్నిలో పడవేస్తారు. ఆ భయానకమైన పరిస్థితులు రాకూడదు అంటే మీరు నాలో నిలిచి ఉండండి, నేను మీలో నిలిచి ఉంటా. అనగా అర్థం ఏంటి అంటే, ఆయనలో నిలిచి ఉండటమంటే ఆయన చెప్పిన మాటల ప్రకారం జీవించడం, ఆయన నేర్పిన బోధల ప్రకారం నడుచుకోవడం. ఎవరైతే ఆయన మాట విని వాటి చప్పున చేస్తారో వారు ఆయనలో నిలిచి ఉంటారు. ఎవరైతే ఆయన చెప్పిన మాట ప్రకారం విశ్వసించి అలాగ చేస్తారో వారు నిలిచి ఉంటారు ఆయనలో. యేసయ్యలో నిలిచి ఉండడం అంటే మామూలు విషయం కాదు. సంఘంలో నిలబడడం పెద్ద గొప్పేమి కాదండి. సంఘంలో అందరు నిలబడతారు. దేవుని యొక్క పొలములో పగటి వేళ గోధుమలు వెదజల్లబడ్డాయి.
గోధుమలు వెదజల్లబడితే ఆ రాత్రి కావలి వాళ్ళు నిద్రిస్తూ ఉన్నారంట. నిద్రించిన టైంలో సాతానుడు వచ్చి, అపవాది వచ్చి గురుగులను విత్తిపోయాడంట. వారు లెగిచి చూస్తే గోధుమలతో పాటు గురుగులు కూడా వచ్చినాయంట. యజమానుడి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, యజమానుడా, మనం గోధుమలు కదా విత్తాం, గురుగులు ఎక్కడి నుండి వచ్చినాయి? కాబట్టి గుర్తుంచుకోండి, సంఘములో నిలబడడం పెద్ద ప్రఖ్యాతగాంచిన విషయమేం కాదు. చాలామంది అనుకుంటున్నారు, వా మేము పరిశుద్ధుల సంఘములో నిలబడ్డామండి, పవిత్రత కలిగిన సంఘములో నిలబడ్డామండి, పేరుగాంచిన సంఘములో నిలబడ్డామండి. ఓకే, వెరీ వెల్, మీరు అనుకున్నట్టుగా అది పవిత్రమైనది అయి ఉండొచ్చు, అది పేరుగాంచింది అయి ఉండొచ్చు. అయితే అది ప్రభువులో నిలిపేదై ఉందా, సంఘ సిద్ధాంతంలో నిలిపేదై ఉందా? ఒక్కసారి పరీక్ష చేయండి. ఒకవేళ ప్రభువులో మిమ్మల్ని ఆ సంఘ సేవకుడు నిలబెట్టకపోతే మీరు ఫలిస్తున్నాము అనుకుంటారు, కానీ ఆల్రెడీ మీరు ఎండిపోయి ఉంటారు. ఎందుకంటే ఆయన వేరు చేస్తే ఎండిపోవడమే. యేసయ్య అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేం చేయలేరు, నాకు వేరుగా ఉండి మీరేం చేయలేరు. చాలామంది మొదటి అనుభవంలో ప్రతి విషయంలో దేవుని సేవకుడి మాట వినడం, ప్రార్థించడం, దేవుని దగ్గర అడిగి పొందుకోవడం, దేవుడి యొక్క కార్యాలను చూడడం, దేవుని యొక్క కార్యాలను అనుభవించడం చేస్తారు. అయితే కొద్ది కాలం ఆగిన తర్వాత ఎలాగుంటుంది అంటే పరిస్థితి, దేవుని మాటలు వారి హృదయంలో ఉన్న చెడునంతా తీసివేస్తూ ఉంటే తట్టుకోలేక వారు వెంటనే దేవుడికి దూరం అవడం ప్రారంభిస్తారు. ఎప్పుడైతే దేవుడికి దూరం అవుతారో వాళ్ళు అనుకుంటారు, సాతానుడు వాళ్ళతో చెప్తాడు, ఆ పర్వాలేదు, నువ్వు బాప్టిజం పొందావు, పర్వాలేదు, నువ్వు వాక్యం చదువుకోగలవు, పర్వాలేదు, ఆ సంఘానికి వెళ్ళాలా, ఆ సేవకుడి దగ్గరికి వెళ్ళాలా, అక్కడికే వెళ్ళాలా, మీరు నా బిడ్డలు కదా, కాబట్టి మీరు ఎక్కడైనా ఉండొచ్చు అని సాతానుడు బోధించడం మొదలు పెడతాడు. ఆ సమయంలో వారికి ఎలాగుంటుందంటే ఆ బోధ చాలా తీపిదనంగా ఉంటుంది. ఆహా, ఎంత చక్కటి బోధ. కానీ నిజానికి దేవుడు అలాగ చెప్పలేదు. నిజానికి దేవుడు అలాగ చేయమని ఎప్పుడు కూడా చెప్పడు. అలాగ దేవుడు ఎప్పుడూ కూడా సేవకుడికి వ్యతిరేకమయంగా నడుచుకోమని చెప్పడు. తాను పిలిచి ఏర్పరచుకున్న సేవకుడితో సంఘము ఉండాలని, సేవను కొనసాగించాలని విశ్వాసులను అంటకడతాడు ఆయన. అయితే గమనించాల్సిన విషయం, చాలామంది తమకు తాముగా వేరవడానికి గల కారణం వారి సొంత ఆలోచనలు, అనగా సాతానుడికి చోటిస్తారు. వారికి వారే ఊహించుకుంటారు, వారికి వారే భక్తి పరులని వాళ్ళకు వాళ్ళే సర్టిఫై చేసుకుంటారు. వారికి ప్రార్థనా జీవితం ఉండదు, వాక్యం ఉండదు, దేవుని ప్రత్యక్షతలు ఉండవు. కలిసి పాడతారు, కలిసి తింటారు, కలిసి జీవనం చేస్తారు. సంఘములో ప్రఖ్యాతిగాంచిన వాళ్ళుగా వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటారు.
కానీ ప్రభు దృష్టిలో చూస్తే వారు నిజంగా ప్రభుతో ఉండటం లేదు. ఈరోజు మీరున్న పరిస్థితులు ఎలాగున్నాయి గమనించారా? గమనించండి. శ్రేష్టమైన సంఘములో మీరు ఉంటే ఆయనలో మీరు నిలిచి ఉన్నట్టే. ఆయనలో మీరు నిలిచి ఉంటే మీరు తప్పకుండా బహుగా ఫలిస్తారు. ఈ సమయంలో నేను తెలియజేసేది ఏంటి అంటే, మీరు యేసయ్యలో నిలిచి ఉండండి, బహుగా ఫలిస్తారు. యేసయ్య కలిగిన చోట్లు కొద్దిగానే ఉన్నాయి. ఆయన ప్రతి చోట లేడు. ఆయన ఉండేటువంటి ప్రదేశాలు వేరు. అక్కడ నీ హృదయ శుద్ధీకరణ జరుగుతుంది. నువ్వు ఆత్మలో బలపరచబడతావు. హెచ్చరికలు ఉంటాయి. నువ్వు నడవలసిన త్రోవ బోధించబడుతుంది. శ్రేష్టమైన దేవుని వాక్యము మీకు అనుగ్రహించబడుతుంది. మీరు ఆత్మలో బలపరచబడతారు. అటువంటి స్థలంలో మీరు నిలిచి ఉండి గ్రహించుకుంటే, అవును యేసయ్యలో మేమున్నాం, యేసయ్యలో ఉండండి, మీరు బహుగా ఫలిస్తారు. దేవుడు అట్టి కృపనిచ్చి మీకు ఆలోచనిచ్చి మిమ్మల్ని బహుగా ఫలింపు చేయునుగాక. అన్యుల పద్ధతులకు పోకండి, అన్యాచారాల వైపు వెళ్ళకండి. అవి మీ ఆధ్యాత్మిక జీవితాన్ని పాడు చేస్తాయి. దేవుని వాక్యానికి వ్యతిరేక బలిపీఠాలు కట్టకండి. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించకండి. అవి మీ జీవితాలను, ఆధ్యాత్మిక జీవితాలను నాశనం చేస్తాయి. వాక్యం ఏం చెప్పిందో ఆ ప్రకారం మీరు నడుచుకోండి. వాక్యం ఏమి బోధించిందో గ్రహించండి. మీ ఫలింపు బహుగా ఫలిస్తారు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తారు. ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. Thank you. God bless you.